గాడిదకి ఏమొచ్చింది? ఘనత వచ్చింది. ఈ గాడిదకు ఘనత ఎక్కడి నుంచి వచ్చింది? యేసు ప్రభు కూర్చున్నాడు. ఆయన యేసు ప్రభు ఎక్కక ముందు ఎట్లా ఉందని బతుకు? తోసేసిన బతుకు, కట్టబడిన బతుకు, ఏదో బరువులు మోపించడాకని పెంచుతున్న బతుకు, విలువ లేని బ్రతుకు, గాడిద గాడిద గాడిద. ఇప్పుడు యేసు ప్రభు ఎప్పుడైతే ఎక్కడానికి చూశాడో బట్టలన్నీ కూడా వేశారు, నడుస్తుంటే దారిమ్మట వేశారు, కొమ్మలు కూడా చక్క నరికి వేస్తున్నారు, గాడిదను గౌరవించుకుంటూ తీసుకెళ్తున్నారు. కారణం ఏంటంటే ఆ గాడిదకు అంత ఘనత. కారణం ఏంటంటే పైన ఎవరున్నారు? యేసు ప్రభు వారు ఉన్నారు. ఆ యేసు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని బట్టి, ఆయనకున్న గౌరవాన్ని బట్టి ఆయన ఎక్కిన గాడిదకి కూడా ఘనత వచ్చింది. దేవుడి స్తోత్రం కలుగును గాక. వస్త్రాలు తీసేసేటువంటి అర్థం ఏంటంటే, నాయనా ఇదిగో ఇప్పుడు వరకు మా జీవితంలో కరుడు కట్టుకుపోయిన పాపముతో నిండిపోయాం, కామంతో, క్రోధముతో, మోహ మాద మత్సరాలతో నిండిపోయి ఉన్నాం, వేషాలతో, మోసాలతో, కపటముతో, కుళ్ళులతో, కుసిద్ధములతో, నేరాలతో, ఘోరాలతో మేము ఎన్ని రకాలుగానో చెడిపోయిన మనసుతో ఉన్నాం, హృదయం అంతా నాశనం అయిపోయిన పరిస్థితుల్లో ఉన్నాం. ఇదిగో ఆ పాప సంబంధించిన ఈ వస్త్రాన్ని మేము నాయన విసిరి పడేస్తున్నాం. ఇక్కడ నీవు మాకు పరిశుద్ధ వస్త్రాన్ని, రక్షణ వస్త్రాన్ని దయచేయి ప్రభువా అని కోరుకునటానికి గుర్తుగా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొమ్మలు నరికేస్తున్నారు. నాయనా మా జీవితంలో చేదు వేర్లనే కొమ్మలున్నాయి, గర్వం అనే కొమ్మలున్నాయి, అహంకారం అనే కొమ్మలున్నాయి, దేవునికి వ్యతిరేకించే కొమ్మలు ఉన్నాయి. మనిషిని మనిషిగా మర్చిపోయి అహంకారమైన మనసుతో అందరిని దూరం చేసుకునే కొమ్మలు మాలో నిలిచి ఉన్నాయి. ఆ కొమ్మలు చేదు వేరుతో సహా లాగి నీకు వేసేస్తున్నాం. నేను అంతటి వాడినని గర్వం, ఇంతటి వాడినని గర్వం, నా చదువు ఉందని గర్వం, లేకపోతే ఉద్యోగం ఉందని గర్వం, వ్యాపారం ఉందని గర్వం, నాకు పొలాలు ఉన్నాయని గర్వం, ఇల్లు ఉన్నాయని గర్వం, లేకపోతే నాకు అందం ఉందని, సందం ఉందని, జ్ఞానం ఉందని ఎన్నో గర్వాలు ఉంటాయి. ఆ గర్వమంతా కూడా అక్కడ అనిసేయటానికి నీకు ఇచ్చేస్తున్నాం ప్రభు అంటూ ఏం చేస్తున్నారంట వాళ్ళు? ఆ విధంగా తగ్గించుకుని ఆ కొమ్మలు నరికేస్తున్నారు. కొమ్మలు నరికి ఆ విధంగా గుర్తుగా కొమ్మలు ఏంటి, ఆ గర్వాన్ని నరికేసి ఇవ్వడానికి గుర్తుగా ఆ రీతిగా ఇస్తున్నారు. నడిపించుకుంటూ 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 నడిపించుకుని తీసుకుని వెళ్ళారు. వెనకాల వాళ్ళు, ముందున్న వాళ్ళు, జనమంతా కూడా ఏమంటున్నారు? ప్రభుకి జై, సర్వోన్నతుడైన దేవునికి జై, ప్రభు పేట వచ్చువాడు స్తుతింపబడునుగాక అంటూ మరి స్తుతిస్తూ స్తుతిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు. హోసన్నా హోసన్నా అంటున్నారు. హోసన్నా అంటే ఏంటంటే జయము జయము అని అర్థం అనమాట. ఊరేగిస్తున్నారు అనమాట.
హోసన్న హోసన్న అంటూ ఊరేగిస్తూ దేవుణ్ణి ఆ విధంగా స్తుతిస్తూ ఉన్నారు. ఊరేగింపుతో వెళ్ళి ఆ యెరూషలేం అనే ఆ దైవ మందిరములో మరి అంత అక్రమం చేస్తున్న వారిని, అన్యాయం చేస్తున్న వారిని, చెడు వ్యాపారాలు చేస్తున్న వారిని, దైవ కార్యాన్నే పాడు చేసి దేవుడి మందిరం అంతా గబ్బు పట్టి చేసిన వారిని తరిమేసి, నా మందిరము దేవుడి మందిరము, ప్రార్థనా మందిరం అనబడుతుంది ఇది. ఈ మందిరాన్ని ఎవడైనా పాడు చేయాలని చూస్తే వాడిని దేవుడు పాడు చేస్తాడు అని చెప్పేసి ఆ మందిరం అంతా కూడా శుద్ధి చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజున ఆ మందిరాన్ని శుద్ధి చేసిన దేవుడు ఈరోజు దేహం అనే మందిరాన్ని శుద్ధి చేయటానికి, మన హృదయం అనే దేవాలయాన్ని శుద్ధి చేయటానికి ఆయన పరిశుద్ధ రక్తాన్ని మరి సిలువలో కార్చి ఈ రీతిగా మనకి గొప్ప రక్షణ కార్యాన్ని ఇచ్చాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక.